రౌతులపూడి మండలం ఏ.మల్లవరం గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ సందర్శించారు. విద్యార్థుల ఆట స్థలం అభివృద్ధికి ఎమ్మెల్యే సొంత నిధులు ₹1 లక్షను గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ శ్రీనివాస్, పీటీ శ్రీనివాస్ కు నగదును అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మీడియాతో మాట్లాడుతూ ఈ నిధులతో ఆట స్థలాన్ని అభివృద్ధి చేసి విద్యార్థులు ఆడుకునేందుకు, శిక్షణ పొందేందుకు అనుకూలమైన వాతావరణము సృష్టించాలని పాఠశాల సిబ్బందిని ఆదేశించారు. ఆట స్థలాన్ని అందంగా తీర్చిదిద్ది చిన్నారుల సంతోషంగా ఆడుకునేలా అన్ని సదుపాయాలను కల్పించాలని ఆమె సూచించారు. ఇక విద్యార్థులు సమగ్ర అభివృద్ధికి పాఠ్య విద్యతో పాటు క్రీడలు కూడా అత్యంత అవసరమని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తామరాన సత్యనారాయణ, పైల సాంబశివరావు, సూర్య భాస్కర్ రావు, సౌమురౌతు మౌలి, లెక్కల రాము, శంఖవరం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పర్వత సురేష్, పాఠశాల సిబ్బంది, విద్యార్థులు తదితర పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అంతేలే. అంతే అంతే అంతే, మీరు ఇస్తే ఎలా తెచ్చుకుంటాం.
నమస్కారం. మరి అందరి అభిమాన నాయకుడు, నా భర్త దివంగత నేత వరుపుల రాజా గారి ఆశయాలకు అనుగుణంగా వారు ఏదైతే పిల్లలకి విద్యకి అన్ని సదుపాయాలు అందించాలన్న ఉద్దేశంతో వారు ఎప్పుడూ నిరంతరం ఆలోచిస్తూ ఉండేవారు. ఆ ఆలోచనకు అనుగుణంగానే ఒక 3 నెలల క్రితం నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ విద్యార్థులందరూ వారికి ఒక టెన్నిస్ కోర్టు లాంటిది ఇక్కడ లేదు, మేము ఇబ్బంది పడుతున్నామని అక్కడ ఉపాధ్యాయులు పీఈటీలు చెప్పినప్పుడు నేను దాన్ని ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆ మాటకు అనుగుణంగా ఈరోజు ఇక్కడికి వచ్చి ఆ కోర్టుకి అవసరమైన సదుపాయాలన్నీ అందించాలన్న ఉద్దేశంతో ₹1,00,000 సహాయం చేయడం జరిగింది ఈరోజు. అదేవిధంగా ఆయన రాజా గారి పుట్టినరోజు సందర్భంగా కూడా మేము ఇక్కడ క్లాస్ రూమ్స్లో పిల్లలు వారు చక్కగా ఎటువంటి ఇబ్బంది లేకుండా అక్కడ చెప్పే పాఠాలను వినాలన్న ఉద్దేశంతో దాదాపు 20 ఫ్యాన్లు కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా రాజాగారి ఆశయాలు. వారి పిల్లలు చక్కగా విద్యని మారుమూల ప్రాంతాల్లో ఉన్న పేద పిల్లలందరూ కూడా విద్యకి అనుగుణంగా అన్నిటిలోనే ముందు ఉండాలి, ఉన్నతంగా ఉండాలి, ఆటలతో పాటు క్రీడలతో పాటు విద్యతో పాటు అన్నిటిలోనూ ఉండాలనే ఉద్దేశంతో ఆయన ఆశయాలకు అనుగుణంగానే ఈరోజు మేము ఇక్కడ ఈ సహాయం చేయడం జరిగింది. వీటన్నిటిని వణికిపుచ్చుకుని విద్యార్థులు మరింత ఉన్నతంగా ఎదగాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు సెలవు తీసుకుంటున్నాను.
Thank you.